హన్మకొండ జిల్లా పరకాలపట్నంలోని అమరధామంలో సెప్టెంబర్ రెండు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అసువులు బాసిన అమరవీరులకు నివాళులర్పించిన హన్మకొండ జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి మరియు రాష్ట్ర నాయకులు ఈ సంఘటనకు సంబంధించిన ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేనున సెలవు ప్రకటిస్తూ జాతీయ పతాకావిష్కరణ దయనీయ స్థలాలుగా గుర్తించాలని, అమరవీరుల కుటుంబాలను గౌరవించాలని, వీరి యొక్క చరిత్రను పాఠ్యపుస్తకాలలో ముద్రించాలన్నారు.
భారత్ మాతా భారత్ మాతా కీ జై. సెప్టెంబర్ రెండు మరో జలియన్ వాలా బాగ్ పరకాల అమర వీరులకు.
Nineteen forty seven August fifteenth రోజు భారతదేశానికి వస్తే, కానీ మనకు అప్పుడు నిజాం ప్రభు ఉండే. నిజాంల ఆ ఇనుప బూట్ల కింద తెలంగాణ ప్రజలు నెగ్గిపోయారు. ఎందరో ఆడపడుచుల శీలాలు గాలిలో కలిసిపోయాయి. వాళ్ళకు వ్యతిరేకంగా మన తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా పరకాల ప్రజలు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఈ రెండో ఈ స్వాతంత్ర ఉద్యమంలో పరకాల గడ్డ మరవలేనిది. వానికి వాళ్ళను గుర్తుగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ అమరులైనలు, కానీ వాళ్ళ అమరం వృధా పోనీయకూడదు. వాళ్ళ చరిత్ర భావితర తెలియజేయాలి. ఎందుకంటే మొదటి నుంచి మనకు ఎవరెవరు ఔరంగజేబు గురించి తెలుసు, షాజహాన్ గురించి తెలుసు, కానీ మన రాష్ట్రంలో మన తెలంగాణలో ఉన్న ఎందరో అసువులు బాసిన మన కొరకున్న ఎందరో త్యాగధనుల చరిత్ర మనకు పిల్లలకు తెలియదు. దాని కొరకు బీజేపీ కంకణం కట్టుకున్నది. బీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెస్ కానీ ఓట్ల రాజకీయాలు చేస్తూ వాళ్ళ త్యాగాలను మరుగుపరుస్తుంది. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఎవరెన్ని కుయుక్తులు పడినా కూడా రానున్నది రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ. ఆ త్యాగధనుల కీర్తి పతాకాలు మన పూర్వ భవిష్యత్తు పిల్లలకు తెలియజేస్తూ తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళ త్యాగముని గుర్తు చేస్తూ వాళ్ళ త్యాగాన్ని వృధా పోనీయమని మేము ఒక్కసారి ప్రమాణం చేస్తూ చెప్తున్నాము. భారత్ మాతాకి జై.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఇదే రోజు ఈ పరకాల్లో జలియన్ వాలాబాగులో ఎటువంటి సంఘటన జరిగిందో అటువంటి సంఘటన జరిగింది. స్వతంత్రం కోసం, స్వతంత్రం కావాలని, నిజాం నుంచి విముక్తి కావాలని బ్రిటిష్ వాళ్ళ వైపు నుంచి ఎట్లయితే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో, ఈ తెలంగాణ ప్రాంతం, ఈ నిజాం ప్రాంతం కూడా నిజాం నుంచి విముక్తి అయి జాతీయ పతాకం ఎగరాలని చెప్పి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న యొక్క ప్రాంతాల్లోని వీరులు ఇక్కడ అమరవీరులో మైదానంలో సమావేశమై ఇవాళ వారు పోరాటానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కానీ ఆనాటి యొక్క పోలీసులు దొంగ దెబ్బ కొట్టి రజాకార్ల యొక్క ముసుగులో ఆనాడు మరి పెద్ద ఎత్తున వాళ్ళపైన దాడి చేసి దాదాపు వంద మంది పైగా ఇక్కడ మరి స్వతంత్రం కోసం పోరాటం చేసిన, జాతీయ పతాక కోసం పోరాటం చేసిన వీరులు అమరులయ్యారు. ఈ చుట్టుపక్కల అనేక గ్రామాల వాళ్ళు కూడా పాల్గొన్నారు. కులాలకు మతాలకు వ్యతిరేకంగా భేదం అనేది లేకుండా వాళ్ళు పోరాటం చేశారు. అటువంటి యొక్క అమరవీరుల చరిత్రను ఈ తరానికి స్ఫూర్తిగా నిలపడం కోసమే ఇక్కడ అమరధామం నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి భారతీయ జనతా పార్టీ ఆనాటి యొక్క బీజేపీ జాతీయ అధ్యక్షులు బంగారు లక్ష్మణ్ గారి యొక్క నాయకత్వంలో చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు వారి తల్లిగారి పేరుతోని ట్రస్ట్ నిర్మించి ఇక్కడ ఈ యొక్క గొడ్ల అంగడిలో పెద్ద బహిరంగ సభ నిర్వహించి ఈ అమరధామాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ సెప్టెంబర్ రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు, సెప్టెంబర్ పదిహేడు నిజాం నుంచి పూర్తిగా విముక్తి అయింది పోలీస్ యాక్షన్ పేరుతోని ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతే పోలీస్ యాక్షన్ తీసుకున్నారో దాంతో రజాకారులు తోకముడిచి నిజాం లొంగిపో భారత ప్రభుత్వానికి లొంగిపోయిన దినం సెప్టెంబర్ పదిహేడు. కానీ మరి ఆ అమరవీరుల యొక్క చరిత్ర ఈనాటి పాఠ్యపుస్తకాల్లోకి ఎక్కలేదు. ఇవాళ ఈనాటి విద్యార్థులు చదువుకోవడం కోసం పాఠ్యపుస్తకాలకు ఎక్కాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీని సెలవు దినంగా ప్రకటించాలి. ఇంటింటా అన్ని చోట్ల కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాలపైన కానీ ప్ర ప్రైవేట్ చోట్ల కానీ జాతీయ పతాకాలు ఎగిరేయాలి. అదేవిధంగా ఎక్కడైతే ఇట్లా తెలంగాణలో అనేక చోట్ల ఈ నిజాం విముక్తి కోసం పోరాటం చేసిన ప్రాంతాలు ఉన్నాయో, పరకాల కానీ, బైరాన్పల్లి కానీ, మరి దేవుని సంకీస కానీ, గుండ్రాంపల్లి కానీ అనేక చోట్ల పోరాటం చేసి అసూలు బాసిన యొక్క ఆ అమరవీరుల యొక్క చరిత్ర నిలవాలంటే ఆ ప్రదేశాలన్నీ దర్శనీయ స్థానాలుగా అభివృద్ధి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. కానీ ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం, కేవలం ఎన్నికలలో గెలవడం కోసం, వాళ్ళ యొక్క అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈ యొక్క అమరవీరులకు మోసం చేస్తూనే వస్తున్నారు. ఇవాళ ఎవరైతే నిజాంకు వ్యతిరేకంగా మరి పోరాటం చేసిన వాళ్లకు కొంతమందికి పెన్షన్స్ కూడా వస్తున్నాయి. మరి కానీ ఆ చరిత్రను గుర్తించడానికి ప్రభుత్వం వెనక ముందు ఆడుతున్నదంటే ఇవాళ కేవలం ఆ యొక్క అమరవీరులకు ద్రోహం చేసినట్టే. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో వస్తుంది. ఈ అమరవీరులను నిజంగా గుర్తిస్తూ ఈ స్థలాలన్నీ అభివృద్ధి చేసి ఈ యొక్క దినాన్ని తప్పక వాళ్లకు శ్రద్ధాంజలి ఘటించే దినంగా, వాళ్లకు ఒక గొప్ప గౌరవం ఇచ్చే దినంగా రాబోయే రోజుల్లో జరుగుతుందని చెప్పి నేను ఈ